హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 14వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే సోమవారం. టైం చూసుకున్నట్లయితే 4:15 అయితే అవుతుందండి. ఏదన్నా మాట తడబడచ్చు, ఎందుకంటే కొద్దిగా నాకు హెల్త్ అనేది బాగలేదు, కొద్దిగా ఒళ్ళు పులిసిపోయింది అనమాట. మాట అయితే సరిగ్గా రావట్లేదు, కొద్దిగా నాభిగా నత్తిగా అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఈరోజు 14వ తారీఖు ఇక్కడ నుంచి న్యూఢిల్లీలో ఉంది ఈ కారు. ఇక్కడ నుంచి అనంతపురం అయితే కారు పంపటం అయితే జరుగుతుంది. ఈ కారు కొన్న సార్ పేరు వచ్చేసి కడప వాసులండి. కడప ఇందిరానగర్ మొక్కల బిజినెస్ అయితే చేస్తారు. ఆరిఫ్ ఖాన్ సార్ పేరు వచ్చేసి ఆరిఫ్ ఖాన్ గారికి అయితే ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది. Honda Mobilio RS sports version అండి. ఆ రోజుల్లో 2015 కాదు, ఆ రోజుల్లో 100 మందిలో ఒకళ్ళిద్దరు మాత్రమే ఈ కార్ని అయితే కొనుక్కోవడం అయితే జరిగింది. స్పోర్ట్స్ వర్షన్ 2015 కారు 71,000 తిరిగింది. First owner car, two keys అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది, పొల్యూషన్ ఉంది. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఈ కార్ని నేను గాజియాబాద్ ఇక్కడ నుంచి దాదాపుగా 50 కిలోమీటర్ల దూరం ఉంటే నాకు అక్కడ తెలిసినటువంటి డ్రైవర్స్, ఇళ్లల్లో ఉన్నటువంటి డ్రైవర్స్ ఈ కారు గురించి చెప్తే నాకు ఫొటోస్ పెడితే నేను మన వాట్సాప్ గ్రూప్ ఉంది, యూట్యూబ్లో కూడా వీడియోస్ అయితే పెట్టట్లేదు, గ్రూప్స్లో పెట్టేస్తున్నాను. కస్టమర్స్ అయితే నా గ్రూప్లో పెడితే మాత్రం తీసేసుకుంటారు. ఆరిఫ్ ఖాన్ గారు గ్రూప్లో అయితే ఉండటం అయితే జరిగింది. ఈ కార్ని నచ్చి నాకు ఒక 20,000 అడ్వాన్స్ పంపడం జరిగింది. ఆ 20,000 పట్టుకొని ఇక్కడ నుంచి 50 కిలోమీటర్లు వెళ్ళి బండి చెక్ చేసి అది కూడా వీడియో పెట్టాను. అక్కడ ఇంకొక WRV కూడా ఉంది, అది కూడా అయితే ఫొటోస్ వస్తాయి 2-3 రోజుల్లో. ఆ డ్రైవర్ అది కూడా నాకు చెప్తా అన్నాడు, అది కూడా ఎక్సలెంట్ ఉంది బండి. అలాగే ఈ కార్ని నేను వీడియో తీసి అక్కడ నేను పెడతామైతే జరిగింది. ఆరిఫ్ ఖాన్ గారు నాకు 20,000 పంపితే నేను అవి గాజియాబాద్లో ఉన్నటువంటి ఈ కారు ఓనర్కి 20,000 ఇచ్చి అడ్వాన్స్ ఇచ్చి రావటం అయితే జరిగింది. 2-3 రోజుల వ్యవధిలో ఫుల్ పేమెంట్ అయితే చేశారు. ఈ కార్ని నేను 4,03,000 రూపాయలకి ఆరిఫ్ ఖాన్ గారికి కడప వాసులకైతే అమ్మటం అయితే జరిగిందండి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనమండి. కారుకు సంబంధించినటువంటి 2 కీస్ని మన రాకేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. డ్రైవరు చాలామందికి తెలిసినటువంటి డ్రైవరే అనమాట. అన్ని కార్లు కూడా మనోడు ఇందాక వచ్చాడు మన బ్రీజాకి, ఒక ఐదుగురు ఉన్నారు. ఈ ఐదుగురు తీసుకెళ్ళి గురుగాంలో కంటైనర్ ఎక్కితే ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి దాదాపుగా ఒక 5 నుంచి 10 రోజుల మధ్య వ్యవధిలో అయితే బయలుదేరితే ఇది రెండో కార్ అండి. ఈరోజు చూసుకున్నట్లయితే 4,03,000 అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే వేరంటే ఒకసారి కారు మొత్తం చూపిస్తాను చూడొచ్చు. యాక్సరీస్ వేపించానండి ఈ కారుకి, చూడొచ్చండి. హెడ్ లైట్స్ కూడా 100కు 100% ఉన్నాయి. ఇంకొక కారు ఉందండి, లైట్గా మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. సేమ్ ఇటువంటి కారే, సేమ్ కలరు. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం, ఇంట్రెస్ట్ ఉంటే కాల్ నేను గ్రూప్లో పెడతాలే అండి. మొత్తం కంపెనీ స్టిక్కర్స్తో ఉందండి మొత్తం కూడా చూడొచ్చు. కార్ కేర్ ఇది, కారుకి సంబంధించింది వాళ్ళది. అలాగే చూసుకున్నట్లయితే రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. RS అండి, స్పెషల్ ఎడిషన్ అన్నట్టు ఇది. Sportive look spoiler, company spoiler ఉంటుంది, ఇది బయట వేయించింది కాదు. అలాగే చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్.
టైర్స్ కూడా దాదాపుగా ఒక 80% టైర్స్ ఉన్నాయి. రాకేష్ మన నాను మొత్తం కూడా కారు చెక్ చేసిందండి. నాను గాడి చెక్ కరేం పూరే,
भैया गाड़ी एकदम कंप्लीट है, हमने इसकी सर्विस करी।
इसको तेल पानी चेंज करे ना?
हाँ जी भैया, इसका इंजन ऑयल फिल्टर
एक मिनट, क्या क्या चेंज करे इसको?
मुन्ना भैया, हमने इस गाड़ी का engine oil, oil filter, air filter, AC filter change करा है, प्लस हमने इसका अलॉय व्हील में पेंट करा है, ठीक है ना।
हाँ, रेड पेंट करें।
हाँ जी, हाँ जी भैया, बस एकदम ओके भैया, फर्स्ट क्लास, power window सब कुछ वर्किंग है मुन्ना भैया, सारी लाइट एकदम ओके।
और सस्पेंशन ठीक है, सारी power Windows लाइट्स सारी चेक करें। Okay okay.
हाँ जी।
ప్రతి ఒక్క కారు కూడా నేను ఇలా చెక్ చేసి పంపుతానండి. ఏంటంటే చాలామంది కస్టమర్లు మనీ కొడుతున్నారు ఒకరోజు, కొంతమంది ఏంటంటే 3 రోజులు 4 రోజులు పట్టిద్ది. ఈ అన్నయ్య కూడా ఆరిఫ్ అన్నయ్య చెప్పాలంటే నిన్న అయింది పేమెంట్, అయిందో లేదో బండి పంపిస్తున్నావా బండి పంపిస్తున్నావా అని అన్నయ్య అడుగుతారు. మీరు కంగారు పెడితే నాకు కంగారు అయిద్దండి. ఉన్న బండి ఏదైనా second hand car second hand car. ఏ గాడి నికాల్ డీజిల్ హై హైనా? ఓకే. ప్రతి ఒక్క కారు మళ్ళీ ఇక్కడ డీజిల్ కొట్టి పంపిస్తానండి నేను. బాయ్ బాయ్ రాకేష్, కంటైనర్ మీద ఆలేతో ఫోటో భేజే మీరు. Okay bye. ఏకదమ్ ఉందండి, షోరూమ్ కార్ ఎట్లుంటుందో అట్లుంటుంది. మీరు కావాలి అని తిరిగినా కూడా మీరు తప్పుగా అనుకోకండి, మీ వల్ల అయితే కాదు. మీ వల్ల అయితే ఇటువంటి బండ్లు తేవటం మీ వల్ల అయితే కాదండి. అనుకోకుండా దొరికితే మాకే అతి కష్టంగా దొరుకుతాయి, ఎందుకంటే మాకు సర్కిల్ ఉంది కాబట్టి దొరుకుతాయి అన్నమాట. మీరు డైరెక్ట్గా వచ్చి కొనుక్కోవాలంటే దొరకవు. అంటే మేము మిమ్మల్ని ఏదో తక్కువ పరుస్తున్నానని కాదు, నాకు ఎవరిని తక్కువ పరుస్తాం ఇష్టం ఉండదు. కానీ బండ్లుకి ఇక్కడ ఇందాక నేను మాట్లాడేటప్పుడే అన్న నాకు ఓపిక లేదండి. ఇక్కడ బండ్ల కోసం పిచ్చి పిచ్చిగా తిరుగుతున్నాం అనమాట, బండ్లు దొరక్క. ఇంత మంచి బండి ఆరిఫ్ గారికి ఇప్పుడు నేను బండి ఇప్పించానంటే దీని వెనకాల ఎంతో కష్టం ఉంది. కష్టం కొంతమందికి తెలియదు, అది డబ్బులు సంపాదిస్తాను అని అనుకుంటారులే. కానీ ఆరిఫ్ ఖాన్ గారు ఆ రెడ్ కలర్ పెయింట్కి డబ్బులు ఇవ్వలేదు, దానికి 1500 ఇది మన నాను పెయింట్ వేస్తే. తర్వాత చూసుకున్నట్లయితే జనరల్ చెకప్ చేసినందుకు నాను ఒక 7,000 సారీ 700 800 తీసుకుంటారు. ఇప్పుడు ఆ డ్రైవర్కి డబ్బులు అది నేను వేయాలి, మళ్ళీ దానికి డీజిల్ దానికి మన నాను కొట్టించేసిండు, దానికి నేను వేయాలి. మీరే వేరే వాళ్ళ దగ్గర కొంటే ఇవన్నీ ఎవరు కూడా వేపిరండి. నేను ఏంటంటే నేను తీసుకునేది 20,000 రూపాయల కమిషన్ ఉన్నది ఉన్నట్టుగా అని చెప్తున్నాను. ఈ 20,000లో కొంతమంది బండికి ఖర్చు పెట్టి కొంత నేను ఉంచుకొని ఆ బండి అయితే ప్రతి ఒక్కటి పంపిస్తాను. ఇంకోటి బండి కొన్నామా లేదా, ఇవాళ డబ్బులు కొట్టామా లేదా, ఏమంటే పంపియండి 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 అంటే నా వల్ల అయితే కాదు, అట్ట పంపను. మీరు ఏమన్నా అనుకోండి, ఎందుకంటే నాకు ఒక రోజు ఉంచండి నా దగ్గర బండి. ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా పరిశీలించి పవర్ విండోస్ కానీ లైట్స్ కానీ బల్బ్స్ మొత్తం ఆడియో వీడియో, ఒకవేళ వీడియో ప్లేయర్స్ ఉంటే మాత్రం వీడియో కానీ ఆడియో అలాగే స్పీకర్స్ ఇవన్నీ కూడా చెక్ చేయించి నేను పంపిస్తానండి. మీరు పంపమంటే అట్లా పంపితే ఒకవేళ మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఏదన్నా పవర్ విండో ప్రాబ్లం వచ్చో లేకపోతే పవర్ విండో మోటార్ ప్రాబ్లం వచ్చో ఉంటే మీరు తిరగలేక ఇబ్బంది పడతారు. నా సిద్ధాంతం, నా ఫస్ట్ నుంచి ఒకటే సిద్ధాంతం అనమాట. నా దగ్గర కారు కొంటే ఇక పూలమాల కట్టుకొని పూజకి వెళ్ళాలంటే గుడికి వెళ్ళి పూజ చేయించుకొని నడుపుకోవాలా. నా ఫస్ట్ కార్ నుంచి ఇదే సిద్ధాంతంతో వెళ్తా ఉన్నాను. భగవంతుడి దయ వల్ల నేను ఒక ముస్లింలైనా కూడా అందరి భగవంతుడి దయ అంటే దీవెనలు నాకైతే ఉన్నాయి.
అందరి భగవంతుడి దయ వల్ల నాకైతే బిజినెస్ అయితే హ్యాపీగా నడుస్తుంది. నా మీద మీరు ఎంతో నమ్మకాన్ని పెట్టుకొని ఎక్కడో ఉండి డబ్బులు పంపిస్తూ ఉన్నారు. ఆ నమ్మకాన్ని చెడగొట్టుకోకుండా, పేరు చెడగొట్టుకోకుండా నేనైతే మనసు ఒళ్ళు అన్నీ కూడా దగ్గర పెట్టుకొని మీకు మంచిగా బండ్లు అయితే ఇప్పిస్తానండి. ఇది నాటి వీడియో. ఈ వీడియోలో ఏమన్నా తెలియక తప్పు మాట్లాడుంటే మాత్రం పెద్ద మనసు చేసుకొని మీరు నన్ను క్షమించండి. మీరందరూ బాగుండాలి, అలాగే నేను కూడా మంచిగా ఉండాలని ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా, కోరుకోండి. ఎందుకంటే నాకు కొద్దిగా ఒళ్ళు ఈ 2 డేస్ నుంచి బాడీ అనుకూలించట్లేదు అనమాట. మాట్లాడటానికి కానీ నడవటానికి కానీ ఇబ్బందిగా ఉంది. నన్ను కూడా మీరు ఒకసారి కొద్దిగా భగవంతుడిని కోరుకునేటప్పుడు మున్నా కూడా మంచిగా ఉండాలని కోరుకోండి. ఇది అండి ఈనాటి వీడియో. మీరు అందరూ హ్యాపీగా ఉండాలా. అందరికీ బాయ్, జై హింద్.